Audio Jungle.
మీ టీవీ చూడాలంటే ఇంట్లో కూర్చోవాలి, మా సెల్ ఫోన్లో చూసుకోవాలంటే చెట్టు కింద కూర్చున్నా ఉంటుంది, బాయికాడ కూర్చున్నా ఉంటుంది, బస్సులో పోతున్నా ఉంటుంది. ఎందుకయ్యా మీరు ఇక మీరు దాచిపెట్టే ప్రయోజనం లేదు. మీరు కూడా ఆలోచన చేయరు. మమ్మల్ని అందరినీ ఇచ్చిపెట్టుర్రి. మీకు ప్లాట్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా సోదరా? మీకు ఆరోగ్యం కార్డు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నూట ఎనభై మంది మీ పాత్రికేయ మిత్రులు వైద్య సాయం అందక చచ్చిపోయారు తెలుసా మీకు? నూట ఎనభై మంది చచ్చిపోయినా కూడా మీరు ఎందుకు ప్రభుత్వం మీద తిరగబడతలేరు? ఒక కాకి చచ్చిపోతే కూడా పక్క నుండే కాకులు వచ్చి కావు కావు అని అరుస్తే చుట్టూతో చేరుతాయి. ఇవాళ మన సమాజంలో ఇన్ని వేల మంది కేసీఆర్ యొక్క దుర్మార్గమైన పాలనలో పిట్టల మాడి మసై రాలిపోతుంటే మనందరం సమాయత్తమై ఎన్కౌంటర్లే ఉండే అన్న కేసీఆర్ గొత్తికోయే బిడ్డల్ని తీసుకెళ్ళి ఛత్తీస్గఢ్ అడవుల్లో పిట్టల్లాగా కాల్ చేస్తుంటే ఈ కేసీఆర్ పాలనను మనం నమ్మాలా అని నేను అడుగుతున్నా. కాబట్టి సోదరులారా, తెలంగాణ తెచ్చుకున్న మనం కేసీఆర్ను దింపుడు ఒక లెక్కనా అని నేను అడుగుతున్నా. మనం ఊరుకున్నంతసేపే కేసీఆర్ మొనగాడు, అవునా? మనం ఊరుకుంటే కేసీఆర్ మొనగాడు. మనం లేస్తే, మనం కవాతు తొక్కితే మన కాళ్ళ కింద నలిగిపోవాలి trs party, టీఆర్ఎస్ నాయకులు. నేను అడుగుతున్నా, మీ చందులాలో లేకపోతే మీ ప్రహ్లాదు ఈ ప్రాంతంలో ఎంత రాజకీయం చేస్తారు చెప్పండి? ఇసుక దంద వాళ్ళదే కదా, మైనింగ్ వ్యాపారం వాళ్ళదే కదా, మార్కెట్ యార్డ్ల వాళ్ళదే కదా, రోడ్ల కంకర వాళ్ళదే కదా, రోడ్ల కమిషన్ వాళ్ళదే కదా, ప్రాజెక్టుల కమిషన్లు వాళ్ళవే కదా, ఎవరికన్నా ఉద్యోగం ఇస్తే వాళ్ళవే కదా, పార్టీలో పనిచేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ వేపిస్తే కూడా దానికి కూడా పైసలు తీసుకున్నారు కదా. దేన్ని వదిలినరయ్యా? చివరికి ఇంకా వాళ్ళు మళ్ళగిన గెలిస్తే మనం మన భార్యాభర్తలను సంసారం చేయాలన్నా వాళ్ళకి పన్ను కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇంక అంత అయిపోయినాక ఇంకేం మిగులుతుంది? మీరు భార్యాభర్తలు కలిసి ఉండాలంటే కూడా మాకేమైనా కమిషన్ ఇస్తేనేనా, లేకపోతే పోలీసు వాళ్ళని పంపిస్తామంటారు. పోలీసులు కూడా గట్లే తయారైన మిత్రులు. ఎందుకో మరి పోస్టింగ్ ఒకసారి రెండుసార్లు రాకపోతే ఏమవుతుందా? మీ గౌరవం పోతుందా ఏమన్నా? ఏమవుతుంది? మీరు ఉద్యోగం ఉంటుంది. ఇవాళ నికార్సుగా నిలబడ్డ వాళ్ళకు రేపు వచ్చే ప్రభుత్వంలో ఖచ్చితంగా గౌరవం దక్కుతుంది. మమ్మల్ని బాధ పెట్టేటోళ్ళని, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టేటోళ్ళ పేర్లు రాసుకుంటున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడే అధికారుల పేర్లు కూడా రాసుకుంటున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడితే నిక్కచ్చిగా మీ గౌరవం ఉంటుంది. ఏ పైరవక్కర్లేదు. కాంగ్రెస్ పార్టీలో మీరు మంచిగా ఉంటే ఖచ్చితంగా మంచి పోస్టింగ్ వస్తుంది. మా congress party కార్యకర్తలను కష్టపెడితే, ఇబ్బంది పెడితే, అక్రమ కేసులు పెడితే ఇంతకింత మిత్తితో తిరిగి చెల్లిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, మీకు చివరిగా ఒక్క మాట చెప్పాలి. చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డికి సబితక్క ఎంత ముఖ్యమో రేవంత్ రెడ్డికి సీతక్క కూడా అంతే ముఖ్యం.
సీతక్క ఆశీర్వాదంతో, సమ్మక్క సారలమ్మ కంకణంతో ప్రతి కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోయిన సీతక్క అంటే దనసరి అనసూయ అలియా సీతక్క కాదు. మాకొక్కతే ఒక్క అక్క, రెండో అక్క మా ఇంటి ఆడబిడ్డ సీతక్క. సీతక్కకి ఎప్పుడైనా మమ్మల్ని, కాంగ్రెస్ పార్టీని, congress party నాయకత్వాన్ని సోనియా గాంధీ గారి మీద విశ్వాసంతో, నమ్మకంతో మాటిస్తే తప్పని పార్టీగా మీ అందరి అభిమానంతో పెద్దలు uthamkumar reddy గారి నాయకత్వంలో పనిచేయడానికి కాంగ్రెస్ పార్టీలో చేరినాం. మన ఇంటికి వచ్చిన ఆత్మ బంధు సీతక్కను ఆదరించండి, గౌరవించండి. అదే సందర్భంలో మిత్రుడు పోడెం వీరయ్య ఇరవై ఐదు సంవత్సరాలలో మీ కష్టాలలో నష్టాలలో పదవి ఉన్నా లేకపోయినా అన్ని సందర్భాలలో మీకు అండగా నిలబడ్డాడు. ఒక ఆదివాసీ బిడ్డ ఎదిగి ఈ స్థాయిలో రాజకీయం రావాలంటే ఎంత కష్టమో మాకు తెలుసు. ఖచ్చితంగా వారి రాజకీయ భవిష్యత్తును congress party కాపాడుతుందన్న విశ్వాసం, నమ్మకం అధ్యక్షుల వారు uthamkumar reddy గారి మీద, భట్టి విక్రమార్క గారి మీద, పెద్దలు మా బలరాం నాయక్ గారి మీద. ఎందుకంటే వారు ఎంపీ అయిపోయినట్టే, కేంద్రంలో మంత్రి కూడా కాబోతున్నారు కాబట్టి వారికి కూడా మా ముగ్గురు మా ఇద్దరు పెద్దలతో పాటు వారికి కూడా బాధ్యత ఉన్నది. ఇవాళ congress party కుటుంబం అంతా కలహాలు లేకుండా కలిసికట్టుగా ఉండాలి. ఇవాళ కష్టాలలో ఉన్నాం. నేను వస్తుంటే చూస్తున్నా, ఎక్కడ చూసినా మఫ్టీలో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు. ఏందా అని ఎవరినో అడిగితే మీరు ఎట్లా అనుకుంటారో చూసి ఎవరు ఫస్ట్ కేసీఆర్కి పంపుతారో వీడియోలు అని వచ్చిన సార్ అంటారు. ఇంత నిశ్శబ్దంగా, ఇంత మంచిగా, ఇంత ప్రశాంతంగా, ఇంత కలుపుగోలుగా మనమందరం ఇవాళ కలిసికట్టుగా ఉంటే కేసీఆర్కు కడుపు మండుతుంది. మీరు ఇక్కడ ఇక్కడ మొత్తం ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఖచ్చితంగా అధిష్టానం ఇద్దరికి న్యాయం చేస్తుంది. ఎవరు ఏమి రంది పెట్టుకోవాల్సిన పని లేదు. పోడెం వీరయ్య నాకు ముందెక్కువ పరిచయం లేకపోయినా ఇవాళ పార్టీ నాయకుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు. ఖచ్చితంగా వారి గౌరవం, వారి బాధ్యత, వారికి అవకాశం అధిష్టానం చూసుకుంటుంది. నేను కూడా మా సీతక్కకు ఎంత సహకారాన్ని అందిస్తానో పోడెం వీరయ్య గారు కూడా అదే రకమైన సహకారాన్ని అందిస్తా. కలిసి జోడెద్దులాగా కాంగ్రెస్ పార్టీకి రెండు కళ్ళలాగా, రెండు కళ్ళు కాంగ్రెస్ పార్టీకి uthamkumar reddy గారికి ఒక సీతక్క, ఒక పోడెం వీరయ్య, వాళ్ళిద్దరిని కాపాడవలసిందిగా పిసిసి అధ్యక్షుల వారికి చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.